ముఖ్యంగా నేను చెప్పేది, గత ప్రభుత్వంలో మీరు చూశారు, స్త్రీశక్తి అనే పథకం వచ్చింది, ఉచిత బస్సు ప్రయాణం ఎట్లా ఉంది, ఆటో డ్రైవర్లు ఎక్కడ నిర్లక్ష్యం కావద్దని చెప్పేసి అందులో భాగంగా వెంటనే తక్షణమే రాష్ట్రం ఎంతో ఇబ్బందులు ఉన్నా కూడా మిమ్మల్ని ఎక్కడ నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే మిమ్మల్ని ఈ పథకాన్ని ఈరోజు అంకురార్పణ జరిగింది. అందులో భాగంగా దాదాపు 450 కోట్ల రూపాయలు ఈరోజు ఖర్చు చేస్తా ఉన్నారు. మన కర్నూలు జిల్లాకే 20 కోట్ల రూపాయలు వస్తుంది ఆల్మోస్ట్. ఇకపోతే మీరు బాగా గమనించాలి, ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో సంక్షేమంతో పాటు అభివృద్ధి రెండు కళ్ళాంటి కాబట్టి సంక్షేమంలో భాగంగా 14 నెలలు కంప్లీట్ అయ్యేసరికి ప్రతి పథకాన్ని సంపూర్ణంగా కంప్లీట్ చేశారు. ఎందుకంటే సూపర్ 6లో స్కూళ్ళలో ఎంతమందికి అయితే వేస్తామని దాన్ని కంప్లీట్ చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు ఎంత కష్టపడ్డారో మాకు తెలుసు. 8,000 కోట్ల రూపాయలు దానికి ఒకటే పథకానికి ఒకటే రోజు చేసేసారు. అంతేకాక ఈరోజు ఆటో డ్రైవర్లు నిర్లక్ష్యం చేయకుండా వారిని కూడా గుర్తించి ఈరోజు మీ పథకానికి అంకురార్పణ చేశారు. ఇకపోతే రాష్ట్రంలో రోడ్లు ఏ విధంగా ఉన్నాయో మీకు అందరికీ తెలిసిన విషయమే. దాదాపు 1400 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రోడ్లను గుంతలు పొడిచే కార్యక్రమం చేశారు. గత ప్రభుత్వం రోడ్ల పరిస్థితి ఏ విధంగా ఉందో మీకు అందరికీ తెలుసు. ప్రభుత్వానికి అండదండగా ఉండాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా డెవలప్ చేస్తుందో మీరు చూస్తా ఉన్నారు. ఈ పథకాలే కాకుండా మన కర్నూలు తీసుకోండి, బెస్ట్ ఎగ్జాంపుల్. ఎన్నడూ లేని విధంగా ఓర్వకల్లు హబ్ చేశారు. భారతదేశంలో 13 కేంద్రాలు ఇస్తే పారిశ్రామిక కేంద్రాలు దాంట్లో మన కర్నూలు ఇచ్చారు. అంటే 3,000 కోట్ల రూపాయలు దాన్ని డిపాజిట్ అయిపోయి వివిధ రకాల పరిశ్రమలు అలాగే వచ్చేస్తా ఉన్నాయి. మన కర్నూలు ఏ రోజు కూడా పారిశ్రామికంగా అభివృద్ధి కావడానికి ఏ రోజు స్థానం లేకపోయింది. ఆ విధంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసి అక్కడ డ్రోన్ హబ్ అయితేనేమి, జయరాజ్ ఇస్పాత్ అయితేనేమి, మరియు రిలయన్స్ వాళ్ళు కోకాకోలా అలాంటిది ఒకటి వాళ్ళది కూల్ డ్రింక్స్ కూడా పెద్ద 1600 కోట్లు పెట్టబోతున్నారు. రాబోయే నెల 16వ తారీఖున గౌరవ ప్రధానమంత్రి వాళ్ళు స్వయంగా కర్నూలు రాబోతా ఉన్నారు. ఈ కర్నూలు పంపించారు కాబట్టి ఓర్వకల్లు అక్కడే దాదాపు మీటింగ్ అక్కడ ఉండే అవకాశం ఉందని చెప్పేసి కలెక్టర్ గారు చెప్పారు. కాబట్టి నేను చెప్పేది,
కూటమి ప్రభుత్వము కొత్త పథకానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఎన్నికల్లో ఆటో డ్రైవర్లకి 10,000, 15,000 రూపాయలు ఇస్తామని ఆ రోజు ఏం చెప్పలేదు, ఎన్నికల హామీలో లేదు. చెప్పినవే కాక చెప్పనివి కూడా ఈ ప్రభుత్వము చేస్తూ ముందుకెళ్తా ఉంది. సూపర్ 6 పథకాలన్నీ చూసారు మీరు, సూపర్ హిట్ అయిపోయినాయి. దాంతో పాటు ఈ రోజు ఆటో డ్రైవర్లకు కూడా ఈ పథకాన్ని ప్రతి ఒక్క ఎన్నికల్లో ప్రచారంలో చేసేటప్పుడు జిల్లా వరకే ఉచిత బస్సు ప్రయాణం ఉంటుందని ఆ రోజు చెప్పడం జరిగింది. కానీ అది ఆగస్టు 15 అమల్లోకి వచ్చిన రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి కల్పిస్తున్నామని చెప్పేసి ఆ రోజు స్త్రీశక్తి పథకం ద్వారా మహిళలందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని తీసుకొని రావడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇప్పుడు మళ్ళీ ఆటో డ్రైవర్లకు కూడా సాయం అందించాలన్న ముఖ్య ఉద్దేశంతోనే సీఎం గారు ఈ కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. గత ప్రభుత్వంలో ఆటో డ్రైవర్లకి 10,000 రూపాయలు మాత్రం వేయడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు 15,000 రూపాయలు అందజేస్తా ఉంది. మీకు ఎవరికైనా ఇంకా అర్హత ఉండి రాకపోయినా కానీ మీకు తప్పకుండా మీ సమస్య పరిష్కారం కోసమే ఒక గ్రీవెన్స్ ఏర్పాటు చేసి దాంట్లో మీ పేరు నమోదు చేసుకొని తప్పకుండా మీరు ఆటో డ్రైవర్లంతా ఆ సౌకర్యాన్ని పొందవచ్చు. అంతేకాకుండా మీరు ఈ స్టేట్ లో ఆటో డ్రైవర్ పొంది ఉండాలి, మీరు రిజిస్ట్రేషన్ చేయించుకొని ఉండాలి. దీనికే దీనికి కనీస అర్హతలుగా దీన్ని పెట్టడం జరిగింది. చూడండి, ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా 2,90,000 మందికి ఆటో డ్రైవర్లకు ఈ అవకాశం ఈ లబ్ధి చేకూరుతుంది.